Ayyanna Patrudu మాట్లాడిన మాటలు చూస్తుంటే చాలా బాధాకరంగా ఉంది. మంత్రిగా చేసిన వ్యక్తి వయసుకు తగ్గట్టు మాట్లాడకుండా దిగజారుడుగా మాట్లాడటం అనేది ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే ఇదే కోడెల శివప్రసాద్ గారిని హైదరాబాద్ నుంచి విజయవాడకి ఫర్నిచర్ తీసుకొచ్చేటప్పుడు తన సొంత అవసరాలకి ఫర్నిచర్ తీసుకెళ్లాడు, ఇది పార్టీకి చెడ్డ పేరు అని వర్లరామయ్య గారు టీడీపీ ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అయ్యన్న పాత్రుడు ఏమయ్యాడని నేను అడుగుతున్నాను. అలాగే అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు ఆయన్ని మానసిక క్షోభకు గురి చేసి ఆయన ఆత్మహత్య చేసుకునే దానికి కారణమైనప్పుడు ఏమయ్యాడు? ఈరోజు సడన్ గా కోడెల శివప్రసాద్ మీద ప్రేమ వచ్చి ఆయన పొగిడితే పొగుడుకోని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మా మంత్రుల్ని మాట్లాడాల్సిన అవసరం ఆయనకి ఏముందని నేను అడుగుతున్నాను. ముఖ్యమంత్రి అంటే ఏంటో తెలుసా జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నాడు. ముఖ్యమంత్రి ఎలా ఉండాలో జగన్మోహన్ రెడ్డి గారిని తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ప్రజలకు ఇచ్చిన మాటని ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా నెరవేర్చాలి అని చిత్తశుద్ధిగా పనిచేస్తున్న జగన్ గారిని ఈరోజు దేశంలో అనేక మంది ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకున్నారన్న విషయము అయ్యన్న పాత్రుడు తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు లాగా ఇచ్చిన వాగ్దానాల్ని గాలికి వదిలేసి ప్రజల్ని మోసం చేయటం, ఈ పిల్లనిచ్చిన మామకి వెన్నుపోటు పొడిచి పార్టీని లాక్కోవటం కాదు ముఖ్యమంత్రి అంటే అనేది మీరు తెలుసుకోవాల్సిన విషయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అండ్ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు టికెట్లు అమ్ముకుంటున్నాడు, మందు అమ్ముకుంటున్నాడని చీప్గా మాట్లాడుతున్నారు. చిరంజీవి, నాగార్జున లాంటి వాళ్ళు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేశారు ఆన్లైన్లో టికెట్స్ని ఇష్యూ చేయమని చెప్పి. దానికోసం అంటే ప్రజలు కానీ నా నా నటులు కానీ వచ్చి వాళ్ళని రిక్వెస్ట్ చేసినప్పుడు వారి గురించి ఆలోచించారే తప్ప ఆయన స్వలాభం గురించి ఆలోచించలేదు. అంతేకాకుండా ఈరోజు బెల్ట్ షాపులు నలభై రెండు వేల బెల్ట్ షాపులు తాను ముఖ్యమంత్రి అయిన వెంటనే తీసేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. అలాగే థర్టీ త్రీ పర్సెంట్ వైన్ షాప్స్ని కట్ చేశారు, గవర్నమెంట్ షాప్స్ని మార్చి టైమింగ్స్ తగ్గించి ప్రజల్ని మందు నుంచి దూరం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడు? ఎన్టీఆర్ గారు మద్యపాన నిషేధం పెడితే దాన్ని ఎత్తేసి మరి ఏ విధంగా కమిషన్ల కోసం కక్కుర్తితో బెల్ట్ షాపుల్ని కూడా ప్రోత్సహించి ఏ విధంగా దండుకున్నారో మనం అందరం కూడా చూసాం. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు లిక్కర్ సేల్స్కి ఇప్పుడు లిక్కర్ సేల్స్కి చూడండి. అంటే ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఏం పీక్తారని చెప్పి అయ్యన్న పాత్రుడు అన్నాడు. ఇంకా ఏం పీకాలని నేను అడుగుతున్నా. నీ ఎమ్మెల్యే పదవి పీకేశారు, నీ మంత్రి పదవి పీకేశారు, మీ చంద్రబాబు నాయుడికి ముఖ్యమంత్రి పదవి పీకేశారు, మీ దొంగ అయిన చంద్రబాబు నాయుడు కొడుకు ఎవడైతే అడ్డదారిలో వచ్చి మంత్రి అయ్యాడో వాడిని ఎమ్మెల్యే కూడా కాకుండా వాళ్ళ జెండాను కూడా పీకేసిన సంగతి తెలుసుకోండి. మొన్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లో కానీ, తిరుపతి ఎంపీ ఉప ఎన్నికల్లో కానీ తెలుగుదేశం పార్టీ జెండాని పీకి పాడేసిన సంగతి తెలుసుకో. ఇకనైనా ఒళ్ళు దగ్గర పెట్టుకోకపోతే మాత్రం తగిన మూల్యం చెల్లించాల్సి వస్తుందని అయ్యన్న పాత్రుని హెచ్చ.